పళ్ళు వంకర టింకర రావటం అనేది చాలా వరకు జన్యుపరంగా వచ్చేది, అంటే మన పేరెంట్స్ నుంచి మనకు వచ్చే క్యారెక్టరిస్టిక్ అనమాట. రెండోది ఏంటంటే, ఇప్పుడు నాకు పెద్ద దవడుండి పెద్ద పళ్ళుండి, నా భార్యకి చిన్న పళ్ళుండి చిన్న దవడుండి, నా చైల్డ్కి నా భార్య నుంచి చిన్న దవడొచ్చి నా నుంచి పెద్ద పళ్ళు వచ్చాయనుకోండి, అక్కడ మిస్ మ్యాచ్ ఉంటుంది.
అవును.
పెద్ద పళ్ళు పెద్ద దవడలో నాకు చాలా బాగా ఉండొచ్చు, చిన్న పళ్ళు చిన్న క్రమంలో ఉండేది నా భార్యకు బాగా ఉండొచ్చు. కానీ ఈ మిస్ మ్యాచ్ డిఫరెంట్ క్యారెక్టర్స్ వచ్చినాయి అనుకోండి, అక్కడ నుంచి ఇది one of the important causes. నోట్లో ఏలు పెట్టుకుంటే పళ్ళు ఎగుడు దిగుడు రావటం అనేది అది ఒక కారణం. ఇంకొన్నిసార్లు ఏమవుతుందంటే పాల పళ్ళు ఊడవలసిన టైంలో ఊడకుండా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆరు సంవత్సరాలప్పుడు ఊడవలసిన పళ్ళు ఆరు సంవత్సరాలప్పుడు కాకుండా ఏడు ఎనిమిది తొమ్మిది పది అప్పుడు ఊడుతున్నాయి అనుకోండి, అక్కడ రావాల్సిన శాశ్వత దంతము ఇంకో చోట వస్తుంది అనమాట. సో దీనివల్ల కూడా ఎగుడు దిగుడు దంతాలు వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఎటువంటి ఎగుడు దిగుడు దంతాలు ఉన్నాయి, ఎంతవరకు మనము ఏ వయసులో వచ్చింది, ఈ కారణాలతో మనము దాన్ని ఎప్పుడు ట్రీట్మెంట్ చేయాలనేది ఆలోచించవచ్చు. కానీ ఎర్లీ డయాగ్నోసిస్ is best.